హలో అండి, జగన్మోహన్ రెడ్డి గారు మరో కొత్త డ్రామాకి తెరతీయబోతున్నారని, దానివల్లనే నేడు జరగాల్సిన ప్రచార సభలు వాయిదా వేసుకొని తాడేపల్లి ఇంటికే పరిమితం అయ్యారని మీడియా వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి.
నమస్తే అండి.
ఏమంటారు?
ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు ఇంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా మీటింగులు పెట్టడం లేదంటే, ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు చేతులైనా ఎత్తేసి ఉండాలి. ఎందుకంటే ఇంక నేను ఓడిపోతున్నాను, తిరిగినా లాభం లేదు, ఇంకా విదేశాలకు వెళ్ళడానికి నేను ఇక్కడ నుంచి మూటాముల్లి సర్దుకునేదానికి నేను ప్రయత్నిస్తా ఉన్నాను, అందుకని చెప్పి ఈరోజు ఇంకా ప్రచారాలు ఎందుకు, ఓడిపోయేటప్పుడు మనం వెళ్ళిపోయేదానికి అంటే రాష్ట్రం వదిలి దేశం వదిలి వెళ్ళిపోవాలి కదా, దానికి సంబంధించిన ఇవి చేసుకున్నామనే ఉద్దేశంలో చేస్తూ ఉన్నాడని ఒక వర్గం వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఒక వర్గం వాళ్ళు ఏం చెప్తూ ఉన్నారంటే, జగన్మోహన్ రెడ్డికి అలవాటైంది ఏంటి, సానుభూతి కోసం ఎంతకైనా దిగజారడం, సొంత కుటుంబ సభ్యులను కూడా చంపించుకోవడం, ఇలాంటిది జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నతో పెట్టిన విద్య. ఈ రోజు ఏంటంటే ఓడిపోతామని తెలిసిన తర్వాత నిన్న ఒక మాట అన్నాడు మచిలీపట్నం సభలో. ఏమన్నాడు తెలుసా, నేను నన్ను అంతమొందించడానికి ప్రయత్నిస్తున్నారు అని చెప్పి కావాలని ఒక రెండు మూడు మాటలు అన్నాడు. ఆ మాటల్లో అర్థం అంతరార్థం వేరుందనిపిస్తూ ఉంది. ఈరోజు తనపైన తానే దాడి చేసుకోవడమో, లేకపోతే ఇంకేదన్నా చేసుకోవడమో, పడిపోయాడనో, ఆరోగ్యం బాగాలేదనో, ఈ విధంగా ఒక కొత్త కుట్రకి తెరదీస్తున్నాడని చెప్పి ఇన్ఫర్మేషన్ ఉంది. అదొకటి నేను చెప్పగలను. ఎందుకంటే అంత దిగజారుడు రాజకీయాలు మళ్ళీ లేకపోతే ఏమంటే ప్రధానమంత్రి వస్తున్నాడు, మతాల మధ్య చిచ్చులు పెట్టి ఒకప్పుడు రాజశేఖర్ రెడ్డి మరి చెన్నారెడ్డి గారి ప్రభుత్వాన్ని ఏ విధంగా అయితే దించాడో ఆ రోజు మత కల్లోహాలు పెట్టి, అదేవిధంగా విజయవాడలో మత కల్లోహాలు పెట్టేదానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధపడుతున్నారని ఒక వర్గం ప్రజలు చెప్తూ ఉన్నారు, ఒక వర్గం వాళ్ళు. ఎందుకంటే ఈ రోడ్ షో సక్సెస్ అయితే ఆటోమేటిక్గా దేశం మొత్తం ఒక్కసారిగా విజయవాడ సైడ్ చూస్తుంది, రాజధానిని కాపాడుకుని రాష్ట్ర భవిష్యత్తు కోసం అంటున్నారు. ముగ్గురు ప్రధాన నాయకులు నరేంద్ర మోడీ గారు, chandrababu naidu గారు, pawan kalyan గారు, మూడు పార్టీ నేతలు వస్తున్నారు. ఇది దేశ చరిత్రలో అతిపెద్ద రోడ్ షోగా రికార్డులు నిలబడి. ఇలాంటి రోడ్ షోలో ఏదో ఒకటి అల్లర్లు రేపెత్తించి అది ప్రతిపక్షం పైన తోసేసి ఈ విధంగా తాను నెగ్గడానికి కూడా కుట్ర పన్నుతాడేమో అనే ఊహాగానాలు కూడా ఉన్నాయండి.
మరో రకమైన విధంగా ఎలా చెప్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు క్యాంప్ ఆఫీసులు అంటే ఐఏఎస్ల ఆఫీసులు, ఐఏఎస్లు ఐపీఎస్ల తాలూకా ఆఫీసులన్నీ ఆయన తాడేపల్లి ప్యాలెస్లోనే ఉంటాయని, సో అధికారులు ఈ ప్రభుత్వం దిగిపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి, ప్రభుత్వం ఓడిపోయే పరిస్థితులు కనిపిస్తుంది కాబట్టి ఆ డాక్యుమెంట్స్ అవన్నీ షిఫ్ట్ చేసేసి మొత్తం ఖాళీ చేసేయాలి ప్యాలెస్ అనే ఆలోచనలో ఉన్నారని ఒక వర్గం వినిపి ఒక వాదన వినిపిస్తుంది.
అవునండి, ఇది కూడా అంటూ ఉన్నారు. ఎందుకంటే ఇంకా ఓడిపోయే దగ్గర ఎవరు ఉంటారండి, ఎవరు ఉండరు. అందుకని చెప్పి జగన్మోహన్ రెడ్డి అక్కడ అన్ని సెటిల్ చేసుకుంటున్నాడని, కొంతమంది ఏమంటే బిల్లులు క్లియర్ చేసేదానికి వీళ్ళ కాంట్రాక్టర్లకి వీళ్ళకి బిల్లు బిల్లులు ఇవన్నీ కావాల్సినటివి సంక్షేమ పథకాలకి వీడికి డబ్బులు ఇవ్వకుండా ఆపేసి క్లియరెన్స్లు ఇచ్చుకునే దానికోసం కూడా కుట్ర పన్నుతున్నాడని ఇంకొక ఊహాగానాలు కూడా ఉన్నాయండి.
వీళ్ళు చేసిన అక్రమాలు, అరాచకాలు, దోపిడీలు, దాని తాలూకా ఫైల్స్, డాక్యుమెంట్స్.
అలా దాని తాలూకా దాని తాలూకా ఫైల్స్ అన్ని డాక్యుమెంట్, ఎందుకంటే మనం చూసాం గతంలో chandrababu naidu గారి పైన అక్రమంగా అరెస్ట్ చేసి ఆ రోజు కొన్ని ఫేక్ డాక్యుమెంట్స్, ఆ ఫేక్ డాక్యుమెంట్స్ అన్ని రీసెంట్గా డిజాల్వ్ చేయడం జరిగింది. రేపు కూడా అదే విధంగా ఏమన్నా చేస్తారేమో అని కూడా అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి.
ఈరోజు షర్మిల గారు ఒక సమావేశంలో మాట్లాడుతూ పదిహేనో తారీఖున వాళ్ళ అన్న వదిన దేశం వదిలిపెట్టి పారిపోయే ఆలోచనలో ఉన్నారని చెప్పి ఒక వాదన చెప్ ఆవిడ బయట పెట్టారు.
ఎందుకంటే అంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ షర్మిలని దగ్గరగా చూసింది జగన్ని. జగన్ ఏం చేస్తాడో ముందు వాళ్ళ ఇంట్లో వాళ్ళకే కదా తెలుస్తుంది.
అవును,
అందుకనే ఆ ముందుగా చెప్పుంటుంది, ఎందుకంటే ఈ దేశం వదిలి వెళ్ళిపోబోతున్నాడని. ysrcp కార్యకర్తల నాయకులు కూడా జాగ్రత్తగా ఉండడం మంచిది అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మీరు ఈరోజు చూసి జగన్మోహన్ రెడ్డిని చూసి రెచ్చిపోతా ఉన్నారు. రేపు జగన్మోహన్ రెడ్డి ఏమో రిజల్ట్స్ రాకముందు కానీ దేశం వదిలి వెళ్ళిపోతా ఉన్నాడు. రేపు మీ పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. రేపు మిమ్మల్ని కాపాడేదానికి కనీసం మీ నాయకుడు కూడా ఉండడు. ఏమంటే ఈరోజు తప్పు చేసే వాళ్ళంతా రేపు దొంగల్లాగా దాంకోవాల్సి వస్తుంది. అందుకే నిష్పక్షపాతంగా ఎన్నికలు జరిపించేదానికి సహకరించండి. రేపు మీ పనులు మీరు చేసుకోండి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు అర్థమైపోయి ఉంటుంది, ఆయనకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ అన్నీ వచ్చి ఉంటాయి. క్లియర్ కట్గా ఘోర పరాజయం చూడబోతున్నాడు జగన్ అని చెప్పి వచ్చింది. అందుకని చెప్పి ఆయన షిఫ్ట్ అయిపోతున్నాడు ముందుగానే. ఎందుకంటే పదహైదు నుంచి ముప్పై వరకు పదహైదు రోజులు అని చెప్తున్నాడు. ఆ పదహైదు రోజుల్లో మొత్తం అక్కడ.
ఓకే అండి, ధన్యవాదాలండి.